పాకిస్తాన్ ఉగ్రమూకలపై దండయాత్ర చేసిన భారత సైన్యానికి మద్దతుగా ఇవాళ హైదరాబాద్ లో ర్యాలీ నిర్వహించనున్నారు. సాయంత్రం ఆరు గంటలకు సెక్రటేరియట్ నుంచి నెక్లెస్ రోడ్ వరకు సంఘీభావ ర్యాలీ చేపట్టనున్నారు. ఈ ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, అధికారులు పాల్గొంటారు. యుద్ధ సమయాల్లో మనమంతా సైన్యంతో ఉన్నామనే సందేశాన్ని ఇవ్వాలని సీఎం రేవంత్ సూచించారు. అత్యవసర విభాగాల్లో ఉద్యోగులు సెలవులు రద్దు చేసుకుని అందుబాటులో ఉండాలని సూచించారు. మరోవైపు అక్రమంగా హైదరాబాద్ లో ఉంటున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ పౌరుల్ని గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలన్నారు. దేశ రక్షణ రంగానికి హైదరాబాద్ కీలక స్థానంగా ఉన్నందున ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని సీఎం సూచించారు. డిఆర్డీఎల్, ఎన్ఎఫ్సి, ఆర్సీఐ, IT సంస్థలు, విదేశీ రాయబార కార్యాలయాల వద్ద భారీగా భద్రతను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇక సోషల్ మీడియాపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాలని సూచించారు C M Revanth Reddy. Fake news వల్ల ప్రజల్లో మరింత ఆందోళన పెరిగే అవకాశం ఉందని, ఫేక్ న్యూస్ ను అరికట్టేందుకు ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయాలన్నారు. ఫేక్ న్యూస్ ను ప్రసారం చేస్తే సోషల్ మీడియాపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. మూడు కమిషనరేట్ల పరిధిలో ఉన్న సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానం చేయాలని సీఎం సూచించారు.